హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు cleaning బ్లాగ్ అనమాట. ఉగాదికి ముందు నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నాను ఏంటి అనేది ఈరోజు బ్లాగ్లో అయితే చూపిస్తున్నాను అనమాట. ముందుగా అందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మన తెలుగు వాళ్ళందరిలో ఇప్పుడు కొత్త సంవత్సరం అయితే మొదలవుతుంది కదా. అందరూ ఈ సంవత్సరం నిండు ఆరు ఆరోగ్యాలతో, మనశ్శాంతులతో, సుఖ సంతోషాలతో లైఫ్ లాంగ్ ఈ సంవత్సరం అంతా మంచిగా గడవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు క్లీనింగ్ చూసారా, అసలు మొత్తం ఎక్కడి ఎక్కడే ఉన్నాయి, అంట్లన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఇంకా అంట్ల దగ్గరికి అయితే వచ్చేసానమాట. ఇంకా ఉగాది పండగ రోజు మీరు ఏమేం చేసుకున్నారు అనేది కూడా నాతో అయితే షేర్ అయితే చేసుకోండి అనమాట. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ క్లీనింగ్ అయితే మొదలు పెడుతున్నాను. ఇంకా క్లీనింగ్ అనేది మ్యాండేటరీ కదా. ఇంకా కొత్త సంవత్సరం రోజు మనం ఎలా గడుపుతామో మనకి సంవత్సరం అంతా కూడా అలాగే గడుస్తుందని చిన్న నమ్మకం అనమాట నాకు. అందుకని చెప్పి నేను కొంచెం హ్యాపీగా లీడ్ చేద్దాము ఆ డే మొత్తం కూడా అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా రానున్న రోజుల్లో ఏది ఎలా ఉన్నా కానీ మొదటి రోజు మనం హ్యాపీగా స్పెండ్ చేయగలిగితే నా మనకి హ్యాపీగా ఉంటుంది కదా. సరే ఈ ఇయర్ మొత్తం ఇలాగే హ్యాపీగా ఉండాలి అని అనిపించిద్ది కదా. అందుకని చెప్పేసి నేను కొంచెం పాజిటివ్ ఎనర్జీ తీసుకొద్దాం అనేసి ఫస్ట్ ఆ ఇల్లంతా కూడా డీప్ క్లీన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దానికి ముందే నేను మొత్తం టీవీ కింద కానీ పక్కన నాకు టేబుల్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత వచ్చేసి నేను కిచెన్లోకి అయితే వచ్చానమాట. కిచెన్లో పని అయిపోతే దాని తర్వాత ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని అలా పనులన్నీ ఫినిష్ చేసుకోవచ్చు కదా. ఇంకా దాని తర్వాత ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు బయట ముగ్గులు అవి పెట్టుకోవాలి. ఆ ముగ్గులు అవన్నీ చేసుకొని పసుపు కుంకాలు అవన్నీ రాసుకొని పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత దేవుడి పటాలన్నీ కూడా చక్కగా శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకొని చక్కగా నీట్గా చేసుకోవాలి. అవన్నీ కూడా ఈరోజు బ్లాగ్లో అయితే మీకైతే చూపిస్తాను. ఫస్ట్ టైం కనుక బ్లాగ్ చూస్తున్నట్టయితే మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేసి మీకు ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోబాకండి. ఇంకా మొత్తం అంట్లన్నీ క్లీన్ అయితే చేసేసి ఇక్కడ మొత్తం కూడా ఒక పొడి క్లాత్తో అయితే నేను ఇట్లాగైతే క్లీన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదంతా కూడా చక్కగా క్లీన్ అయితే చేసుకుంటే ముందు ఒక తెలియని పాజిటివిటీ అయితే వచ్చిద్దనమాట. అందుకని చెప్పేసి నేను మొత్తం కూడా ఇట్లాగా మొత్తం తడి క్లాత్తో ఒకసారి తుడిచేసి మొత్తం కడిగేసిన తర్వాత ఇట్లా ఒక పొడి క్లాత్తో అయితే మొత్తం క్లీన్ అయితే చేసుకుంటాను. దాని తర్వాత ఇట్లాగైతే ముగ్గులైతే పెట్టుకుంటాను అనమాట పొయ్యి కింద. ఇలా నేను వేయడం చూసి చాలామంది అయితే అలవాటు చేసుకున్నారంట. అంటే నేను పర్సనల్గా కూడా చూసాను, నేను వేయడం ఇట్లాగ ఇవన్నీ చూసి చాలామంది అలవాటు అయితే చేసుకున్నారు. నా నేనైతే చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. నన్ను చూసి ఒకరైతే చేంజ్ అవుతున్నారు కదా ఒక్కరైనా. ఇప్పుడు పది మంది చూస్తే పదిలో ఒక్కరైనా నా నన్ను చూసి కొంచెం ఇన్స్పైర్ అయితే అవుతున్నారు కదా, వాళ్ళ అలవాటు అయితే మార్చుకుంటున్నారు కదా, అందుకని చెప్పి చాలా హ్యాపీగా అయితే అనిపించింది. నేను పర్సనల్గా కూడా చూసాను, నేను ఇలా ముగ్గులు వేయడం చూసి వాళ్ళు కూడా వేస్ వేయడం, ముగ్గులు వేయడం అవన్నీ చేయడం అదంతా కూడా చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా కొంచెం వాటర్ అది అంటే పొయ్యి కూడా మొత్తం కడుక్కున్నాను అనమాట. అది మొత్తం కూడా తుడిచేసుకుంటే నీట్గా కింద వాటర్ డ్రాప్స్ కానీ అవి ఏం పడకుండా ఉంటాయి, పొయ్యి కూడా తుప్పు రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా దాని తర్వాత ఇల్లు ఊడ్చుకున్నాను, తుడుచుకున్నాను. ఇంకా అవన్నీ కూడా క్లిప్స్ అయితే తీయలేదనమాట. దాని తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. దాని తర్వాత అర్మర్లన్నీ కూడా ఇట్లాగైతే దులిపేసుకొని పేపర్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. పటాలన్నీ కూడా కింద పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత వచ్చేసి నేను పేపర్స్ అనేవి వేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క పేపర్ని ఎలా ఫోల్డ్ చేసేసి ఇట్లాగైతే వేసుకుంటాను. ఇంకా దాని తర్వాత కూర్చొని ఒక రీయూజబుల్ టిష్యూ అనమాట, అది చక్కగా వాటర్లో కడుపుకొని చక్కగా మళ్ళీ మళ్ళీ యూజ్ అయితే చేసుకోవచ్చు ఆ టిష్యూస్ అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆ టిష్యూస్తో చక్కగా నీట్గా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఒక పొడి క్లాత్ అలాగే ఒక తడి క్లాత్ అనమాట. ఇట్లాగైతే నేను క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ వాటర్లో వచ్చేసి నేను కొంచెం జాజు, పచ్చకర్పూరం, కర్పూరం అనేది వేసి చక్కగా క్లీన్ అయితే చేసుకుంటాను. ఏంటంటే మనం పటాలు క్లీన్ చేసేటప్పుడు కూడా మంచి స్మెల్ అయితే వచ్చిద్ది, మనకి ఒక తెలియని ఒక పాజిటివిటీ అయితే వచ్చిద్ది అనమాట. కాబట్టి ఇలాగైతే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే తడి క్లాత్తో పెట్టేసి మొత్తం తుడిచేసిన తర్వాత ఒక పొడి క్లాత్ పెట్టుకొని ఇట్లాగైతే తుడిచేసుకుంటాను. ఇంకా క్లాత్స్తో కన్నా ఇట్లా ఈ టిష్యూతో అయితే మనకి ఏ మరకలు కూడా పడట్లేదు. అంటే పూస పూసగా ఒకలాగా వస్తుంది కదా పోగుల్లాగా, అది కూడా రావట్లేదు అనమాట. చాలా బాగున్నాయి ఈ టిష్యూస్, కొన్ని మంచి పని చేశాను అనిపించింది అనమాట. అంటే చాలాసార్లు నేను వెతుకుతూ ఉన్నాను, కానీ ఈసారి ఒక చోట కనిపిస్తే నేను తీసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం కూడా ప్రమిదలు కానీ దేవుడి బొమ్మలు కానీ మొత్తం గిన్నెలు అన్నీ కూడా చక్కగా శుభ్రం చేసేసుకుంటున్నాను. చెప్పాను కదా ఈ సంవత్సరం నేను ఒక కొత్త చేంజ్ అనేది తెచ్చుకుందాము, ఇదివరకులాగా మళ్ళీ నేను పూజలు అనేవి స్టార్ట్ చేసి చక్కగా పూజ అవన్నీ చేసుకొని ఒక నాలో నేనే చేంజ్ తెచ్చుకుందాము అనేసి అనుకుంటున్నానని, అందుకని చెప్పేసి నేను మళ్ళీ దేవుడి పటాలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఈ మధ్య చేసుకుంటున్నాను కానీ దీపారాధన చేయడానికి అసలు నాకు ఎంతో తెలీదు, లేటుగా లెగుస్తున్నాను, డే అనేది గడిచిపోతుంది అంతే. అసలు ఆ పనులు చేసుకోబుద్ధి కావట్లేదు, ఏమి చేసుకోబుద్ధి కావట్లేదు. ఇంకా చేంజ్ తెచ్చుకుందాము అనేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఎంతవరకు వర్కౌట్ అయ్యిద్దో చూడాలి. ఇంకా నేనైతే ఇయర్ బడ్స్ పెట్టుకొని ఇట్లాగైతే నేను మొత్తం అయితే చేసుకుంటున్నాను అనమాట. గంధంలో రోజ్ వాటర్ కలుపుకొని చక్కగా కొంచెం తిగ్గా కలుపుకొని నేనైతే ఇట్లాగా ఇయర్ బడ్స్తో అయితే బొట్లన్నీ పెట్టేసుకుంటున్నాను. ఎంతైనా మనకి బొట్లు పెట్టుకుంటే మన దేవుడి పటాలకి ఎంతో అందంగా ఉంటారు కదా స్వామివార్లు.
దేవదేవతలందరూ కూడా ఎంతో అందంగా చూడ ముచ్చటగా అయితే ఉంటారు. బొట్లు అవన్నీ పెట్టుకుంటే దేవుడి పటాలకే కాదు, మనం కూడా చక్కగా బొట్టు కట్టు బొట్టు అన్నీ మంచిగా ఉంటే మనం కూడా మన మనసు అంతా కూడా చక్కగా ఒక రకమైన పీస్ఫుల్గా అయితే ఉండిద్ది అనమాట. ఏంటంటే మనకి తెలియకుండానే కొన్ని కొన్ని చేంజెస్ అయితే తెచ్చుకోవాలి కాబట్టి మనం ఇట్లాగైతే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన పండగలకి కాదు, నేను ఉట్టప్పుడు కూడా కొంచెంగా రెడీ అయ్యి నేను అంటే ఎప్పుడు డ్రెస్సులే కాకుండా శారీలో అంటే నాకు చాలా ఇష్టము. ఈ మధ్య రెడీ అవ్వడానికి బద్దకిస్తున్నాను, శారీ కట్టుకుంటానికి కూడా బద్దకిస్తున్నాను అనమాట. ఇంకా ఇదివరకైతే నేను వారంలో ఫోర్ ఫైవ్ డేస్ ఖచ్చితంగా శారీ అయితే కట్టుకునేదాన్ని అనమాట. అంత ఇష్టం అనమాట నాకు తెలుగు అటైర్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా ఆ చీరలో పనులు చేసుకుంటే ఒక ఇండియన్ హౌస్ వైఫ్ ఉన్న ఫీలింగ్ అయితే వచ్చిద్ది. డ్రెస్సెస్ వేసుకుంటే ఏంటంటే నార్మల్గా ఉంటా అన్నట్టు అనిపించిద్ది, కానీ ఒక శారీలో మనం వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని పనులన్నీ ఒక ఇండియన్ హౌస్ వైఫ్గా ఎలా ఉంటే బాగుండిద్ది అనేది ఆ ఫీలింగ్ అనేది మనం ఇది చేయొచ్చు అనమాట, ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా నా ఓల్డ్ శారీస్ కానీ ఇప్పుడు కట్టుకునే శారీస్ కానీ అన్నీ బయటికి తీసి నేను ఇంకా కడదాము అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం పటాలన్నిటికి బొట్లు అవన్నీ పెట్టేసి ఇంకా బొ మొత్తం బొమ్మలు అంటే పటాలు బొమ్మలు అన్నీ ఉంటాయి కదా, అన్నీ కూడా నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. అంటే ఒక్కొక్కసారి సర్దినప్పుడు ఒక్కొక్కలాగా మారుస్తానన్నమాట, ఎప్పుడు ఒకలాగానే ఉంచుకోను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయితే నేను చేంజ్ చేస్తూ ఉంటాను దేవుడి దగ్గర. కాబట్టి ఇక్కడ కిందే పైన పైన కింద అట్లాగైతే చేంజ్ చేసుకుంటూ మొత్తం అయితే నీట్గా సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా మేమైతే ఈ చేంజ్ అనేది మొత్తం ఇట్లాగా ఎప్పుడైనా మిగిలిన మొత్తం కూడా దేవుడి దగ్గరే వేసేస్తామన్నమాట. ఇంకెవరైనా నాకు మనీ అంటే దేవుడి దగ్గర తాంబూలం డబ్బులు అలాగే ఎవరైనా ఇస్తారు కదా, అవన్నీ కూడా దాంట్లోనే ఉంచేస్తాను. నేను నయా పైసా కూడా దేవుడి దగ్గర వాడమన్నమాట. ఏమన్నా వాడితే కనుక మంచిళ్ళ కాట్లకి ఆ కాయిన్స్ వాడతారు మా హస్బెండ్, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వేసేస్తారనమాట. కాబట్టి ఇట్లాగైతే నేను సేవ్ అనేది ఏంటంటే నా దగ్గర అంటే నేను ఇప్పుడు నా యూట్యూబ్ నుండి ఒక్క రూపాయి కూడా రావట్లేదు కాబట్టి ఇంకెవరైనా తాంబూలంలో ఇచ్చిన డబ్బులు అవన్నీ కూడా నేను ఆ దేవుడి దగ్గరే ఉంచేస్తాను, శివపార్వతుల దగ్గరే ఉంచేస్తాను అనమాట. కాబట్టి ఇంకా దేవుడి దగ్గరే ఉంటాయి, నేను దాన్ని తీసి వాడడం అట్లాంటివి ఏమీ ఉండవన్నమాట. ఎప్పటికైనా నేను అంటే నేను ఎక్కడికి బయటికి వెళ్ళను కదా, ఇంకా వెళ్ళినప్పుడు నాకు ఎవరైనా తాంబూలంలో ఇచ్చిన డబ్బులు వంద రూపాయలైనా పది రూపాయలైనా ఇరవై రూపాయలైనా ఎంత రూపాయి అయినా నేను దేవుడి దగ్గరే ఉంచేస్తానన్నమాట. ఏదో ఒక రోజు దేవుడికే నేను ఏదో ఒకటి చేయించాలనేది నా కోరిక అనమాట. నా ఫస్ట్ శాలరీ వచ్చే రాగానే నేను అన్నదానం చేయించాలని ఎప్పుడో అనుకున్నాను. ఆ శాలరీ కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను అనమాట. మానిటైజేషన్ అయింది కానీ మనకి పేమెంట్ అయితే ఏమీ రాలేదనమాట.
అయితే ఇంకో చూసారా, నేను ఈసారి వెంకటేశ్వర స్వామికి నామాలు అయితే పెట్టానన్నమాట. వెంకటేశ్వర స్వామికి చాలా అందంగా ఉన్నారండి. అసలు స్వామివారు ఎంత ముద్దుగా ఉన్నారంటే అంత ముద్దుగా ఉన్నారు. నేను ఎప్పుడూ రౌండ్గా పెట్టేస్తాను, కానీ ఈసారి మాత్రం ఇట్లా నామాలు అవన్నీ పెట్టాను, చాలా అందంగా ఉన్నారు. ఇంకా ఇల్లు కూడా చూసారా ఎంత శుభ్రంగా చేసుకున్నాను, మొత్తం పనులన్నీ చేసుకున్నాను అనమాట. మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా బయట కూడా చక్కగా ముగ్గులు అవన్నీ పెట్టుకున్నాను. ఇల్లు అన్నీ తుడుచుకొచ్చుకొని మొత్తం ఇడిచిన బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసి ఒకటికి రెండు సార్లు మొత్తం వేసేసి రెండు ట్రిప్పులు అయినాయి బట్టలు అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను అనమాట. అవి అయిపోయినాయి, ఆరేసి వచ్చేసి ఇంకా గోరింటాకు పంపించారనమాట. ఇంకా గోరింటాకు అనేది పెట్టుకుంటున్నాను. పండక్కి గోరింటాకు అంటే ఒక స్పెషల్ వైబ్ అనేది వచ్చింది కదా. ఇంకా పండగ రోజు నాకు ఏంటంటే అనుకోకుండా అన్నీ సమకూరినాయి అనమాట. ఏంటంటే మనకి అంటారు కదా ముత్తైదువుకి కొన్ని కొన్ని ఉండాలి అని, గోరింటాకు కానీ పసుపు కుంకుమ నాంతాడు నల్ల పూసలు అంటారు కదా, పసుపు ఏంటి పట్టీలు మెట్టెలు, ఇట్లాగా ప్రతి ఒక్కటి సాంప్రదాయంలో తెలుగు సాంప్రదాయం ఒక భార్యకి ఉండాల్సినవి మొత్తం కూడా ఉన్నాయన్నమాట. అంత చక్కగా రెడీ అయ్యి వెళ్ళాను. నాకు నాకే తెలీదు, అనుకోకుండా అన్నీ అలాగైతే అయ్యాయి. నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. నేను మా హస్బెండ్తో కూడా అన్నాను, ఏమండి ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, అసలు ఆ ముత్తైదువుగా నేను చాలా నిండుగా ఉన్నానన్నమాట, ఎప్పుడూ లేనంత కలగా అనిపించింది ఈరోజు నాకు అనేసి అనిపించింది అనమాట. చెప్తానే ఉన్నారు, మే ఆపవి ఎన్నిసార్లు అన్నో దిష్టి తగిలిద్ది అనమాకు అనమాకు అనేసి అంటానే ఉన్నారు. ఇంకా అంతే కదా, హ్యాపీనెస్ వస్తే వంద సార్లు చెప్పుకుంటాం, బాధ వస్తే మాత్రం చెప్పుకోబుద్ధి కాదు, ఎవరికి షేర్ కూడా చేసుకోబుద్ధి కాదు. ఆ బాధ అనేది మనమే అనుభవించాలనిపించింది కానీ ఎదుటివారికి చెప్పి వారిని కూడా బాధ పెట్టాలి అనేసి అనిపించదు కదా. నాకు అంతే అనమాట. ఏంటంటే సంతోషాన్ని ఒకటికి ముప్పై సార్లు చెప్తాను, కానీ బాధని దిగమింగుకొని మింగుకొని మింగుకొని అసలు తట్టుకోలేను, ఇంకా ఆ బాధ నేను బయటికి వెళ్ళగక్కాలి అనుకున్న టైంలో నేను బయటికి అయితే చెప్తానమాట. ఇంకా గోరింటాకు కూడా కొంచెం డిఫరెంట్గా పెట్టుకుందామని చెప్పేసి ఇట్లాగైతే పెట్టుకుంటున్నాను అనమాట. అంతే కదా, ఎవరో పెట్టుకోరు, నేనే డిఫరెంట్గా పెట్టుకోవాలని చెప్పేసి ఇంకా సరే చాలా ఉంది అనేసి అట్లాగైతే పెట్టుకుంటున్నాను. మీకు నా గోరింటాకు కూడా చూపిస్తాను అనమాట, ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. ఎలా పండింది ఏంటి అనేది నెక్స్ట్ బ్లాగ్లో అయితే చూపిస్తాను. మా హస్బెండ్కి కూడా పెట్టానన్నమాట, నిన్న నైట్ పండగ రోజు పెట్టాను. ఇంకా పండగ రోజు పెట్టేస్తే ఇంకా ఆ రోజు నైట్ ఒక వన్ అవర్ ఉంచుకున్నారు, చాలా బాగా అయితే పండింది. మా హస్బెండ్ది కూడా ఎలా పండింది ఏంటి అనేది నెక్స్ట్ బ్లాగ్లో అయితే మీకు చూపిస్తానమాట. ఉగాది వ్లాగ్ అయితే చాలా స్పెషల్గా ఉండిద్ది. అంటే నేను ఎక్కువ షూట్ చేయలేదు, కొంచెం కొంచెంగా షూట్ చేశాను అనమాట. ఆ షూట్ చేసిన కొంచెం కూడా మీకు వ్లాగ్ రూపంలో అయితే పెడతాను. ఇది ఈరోజు వ్లాగ్, ఎలా క్లీన్ చేసుకున్నా ఏంటి అనేది మొత్తం చూపించాను కదా. See you on next video, bye.